Nellore జిల్లా మనుబోలు గ్రామంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో గత ప్రభుత్వంలో నాడు నేడు పథకంలో డెబ్బై మూడు లక్షల రూపాయలతో నిర్వహించిన పాఠశాల మరమ్మతుల పనులపై పూర్తిస్థాయి విచారణ జరిపిస్తామని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఆయన పాఠశాలను సందర్శించి విద్యార్థులతో కొంతసేపు ముచ్చటించారు. మధ్యాహ్న భోజన పథకం వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన పాఠశాలను పరిశీలించి జరిగిన పనులపై ఒకింత ఆశ్చర్యం, ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖర్చు పెట్టినట్టు. ఏ రూమ్లోకి పోయినా స్లాబ్లో బయట కమ్ములు కనిపిస్తున్నాయి. ఏ రూమ్లో పోయినా అట్లీస్ట్ ప్లాస్టరింగ్ చేసేదానికి కూడా వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టలే. ప్యాచ్ వర్క్ చేశారు, అవన్నీ ఊడిపోతున్నాయి. దారుణంగా ఉంది. గర్ల్స్ దగ్గరికి వస్తే టాయిలెట్స్ లేవు. ఎంతమంది పిల్లలు? రెండు వందల రెండు వందల అరవై మంది గర్ల్స్, మూడు టాయిలెట్స్ ఉన్నాయి, మూడు లెట్రిన్స్.
అరవై ఆరు.
ఇది దారుణమైంది. అక్కడ లెట్రిన్స్ కట్టారు, ఫినిషింగ్కి ముప్పై ముప్పై ఐదు వేలు వద్దంట, ఆపేశారు. నాబార్డ్ ఫండ్ ఇది, గర్ల్స్ హై స్కూల్కి నాబార్డ్ ఫండ్. నాడు నేడు డెబ్బై మూడు లక్షలు గవర్నమెంట్ ఫండ్. ఇప్పుడు నేను చెప్పాను, హెడ్ మిస్ట్రెస్ హెచ్ఎం చెప్పిన ఇది చూసిన తర్వాత ముప్పై ఐదు వేలు పనిచేసేసిండి, నేనే డబ్బులు ఇస్తానని చెప్పాను.
Thank you sir, thank.
ఏంటంటే ఆ చిన్న ఆడబిడ్డలు చిన్న ఆడబిడ్డలు టీచర్స్, లేడీ టీచర్స్, అది అది పరిస్థితి. నాడు నేడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన పాపాల్లో ఇవి. నేను డెబ్బై మూడు లక్షల మంది ఎంక్వైరీ ఇస్తా, ఎవరు చేశారు, ఎందుకట్ట ఘోరంగా చేశారు. ఆ తర్వాత కొత్త హెచ్ఎం పోయి కంప్లైంట్ ఇచ్చాడంట, అది ఆ బిల్డింగ్లన్నీ పనికిరావు, కొత్తవి కట్టండి అని. దానికి ఎందుకు డెబ్బై మూడు లక్షలు ఖర్చు పెట్టారు? కాంపౌండ్ వాళ్ళకి పన్నెండు లక్షలు అన్నారు, కొరవ అరవై చిల్లర లక్షలు ఎందుకు ఖర్చు పెట్టారు? ఎక్కడ ఖర్చు పెట్టారు? నాకేం కనపడలే అక్కడ. ఖర్చులన్నీ ఊడిపోతున్నాయి. కనీసం ప్లాస్టింగ్ అవి అవి ఉండేది తీసేసి కొత్తగా ప్లాస్టింగ్ అన్నా చేశారా? అవి చెక్కేసి అది కూడా చేయలే. ఆ ప్యాచ్లు ప్యాచ్లు అటు పూసుండారు. దారుణం ఇది. చిన్న బిడ్డల దగ్గర కూడా డబ్బు కొట్టేసేయాలా, నువ్వు మాత్రం బాగా కూర్చోవాలా ఇంట్లో హ్యాపీగా. ఎంక్వైరీ చేయిస్తా, యాక్షన్ తీసుకుందా వదిలిపెట్టు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.